హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, ఇంతకుముందు అయితే ఛానల్ ఓపెన్ చేసి అందరికీ ఒక మెసేజ్ అయితే ఇచ్చాను. ఇచ్చేలోపు ఒక అంటే మనకు తెలిసిన వ్యక్తి అనుకోవచ్చు, తెలియని వ్యక్తి అనిపించవచ్చు, ఒక వ్యక్తి అయితే మనకు మెసేజ్ చేయడం జరిగింది. ఏమని చేయడం జరిగిందంటే, అంటే మన తెలంగాణలో ఎక్కడ చూసినా ప్రభుత్వ ఉద్యోగులు లంచాలు తీసుకుంటూ దొరుకుతున్నారు భయ్యా, మీ ప్రభుత్వం ఏం చేస్తుందని అడుగుతున్నారు. దానిపైన నేను రేపు పూర్తి వీడియో అయితే మీకు సెండ్ చేస్తాను. ఎంతమంది దొరికారు, ఇప్పటివరకు ఏ ఏ సంస్థలలో దొరికారు, ఎలా దొరుకుతున్నారు, ఎలా లంచం తీసుకుంటున్నారో, అది రైతుల దగ్గర అయితే చాలా అయితే దోపిడీ చేస్తున్నారు. వాళ్ళ కోసం నేను రేపు పూర్తి వీడియో అయితే నేను సాయంత్రం మళ్ళీ మీ ముందు తీసుకొస్తాను. కేసీఆర్ ఉన్న ప్రభుత్వంలో ఎంతమంది దొరికారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ప్రభుత్వంలో ఎంతమంది అధికారులు లంచాలు తీసుకుంటూ దొరుకుతున్నారు అనే దాని మీద ఎందుకు తీసుకుంటున్నారు, దాన్ని మొత్తం వివరణ అయితే రేపు మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఇస్తాను భయ్యా. దానిపైన చర్చ చేద్దాం. దానికి ఎలా అంటే మనం ఎలా నిర్ణయాలు తీసుకోవాలి, ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అనే మొత్తం వీడియో అయితే నేను ఇస్తాను. అయితే రెండో పార్ట్ అయితే మనం చూద్దాము రేపు. అంటే మనం సమాచారం తీసుకోవాలి, ఎంతమంది దొరికారు, ఏం కథ, తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంతమంది దొరికారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చి అంటే మనకు ఏడాదిన్నర గడిచిపోతుంది, ఈ డిసెంబర్ వస్తే రెండేండ్లు అవుతుంది. ఈ రెండేండ్లలో కూడా ఎంతమంది అధికారులు దొరికారు, ఎందుకు తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఎలాంటి చర్యలు జరిగినాయి, ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక ఎలాంటి చర్యలు జరుగుతున్నాయి, ఈ అధికారులకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అంటే అదే లంచాలు తీసుకోవడానికి ఎలాంటి సులభాలు ఉన్నాయి, కేసీఆర్ ప్రభుత్వంలో ఎలా ఉండే అనేది దాని మీద మనం రేపు చర్చిద్దాము. రెండు ప్రభుత్వాల మధ్య వ్యత్యాసం ఎలా ఉంది, అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎలా ఉంది అనేది రేపు మనం టోటల్ అయితే సాయంత్రం లోపల మనం చర్చ తీసుకుందాం. ఎంతమంది అధికారులు ఇప్పటివరకు అయితే మనకు తెలిసిన వాటికి ఎంతమంది అధికారులు దొరికారు అనేది మనం రెండో పార్ట్లు అయితే ఇడుస్తా. ఓకేనా? Bye bye, see you, tata.